నమస్తే అండి. కొన్ని ప్రాంతాలలో మాత్రమే అరుదుగా దొరికే ఈ మొక్కను ఎప్పుడైనా చూశారా? పల్లెటూరి నివాసులకు బాగా తెలిసిన మొక్క. వీటి ఆకులను మరుగుమందుకు విరుగుడుగా గ్రామీణ వైద్యంలో ఉపయోగించబడుతున్నాయి. సైంటిఫిక్ నేమ్ జట్రోపా గ్లాండులిఫెరా అని Euphorbiaceae కుటుంబానికి చెందినవి. ఇవి భారతదేశం, శ్రీలంక మరియు ఆఫ్రికాలోని ఉష్ణమండల ప్రాంతాలకు చెందినవి. బెరడు మరియు ఆకులు రబ్బరు పాలు వలె జిగుటుగా ఉండే సారాన్ని ఉత్పత్తి చేస్తాయి. పుష్పాలు ఆకుపచ్చ, పసుపు రంగులలో సైములలో పూస్తాయి. కాయలు 3 లోబ్డ్ క్యాప్సుల్లాగా షేపులో ఉంటాయి. ఇవి మైదానాలు, బంజర భూములు మరియు నేల అడవి ప్రాంతాలలో పెరుగుతాయి. ఇందులో ముఖ్యమైన సమాచారం, ఈ మొక్క యొక్క అన్ని భాగాలు విష స్వభావం కలిగి ఉంటాయి. గింజలలో అత్యధిక సాంద్రత కలిగిన రిసిన్ ఉంటాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ లోనికి తీసుకోకూడదు. వాంతులు, విరేచనాలు, కడుపు నొప్పి మరియు గొంతులో మంటను కలుగజేస్తాయి. వైద్యులు ఇచ్చే సలహా మేరకు వైద్యపరంగా ఉపయోగించడం మంచిది. ఆకులు సరళముగా మరియు తమ్మిలుగా అరచేతి ఆకారంలో ఉంటాయి. జట్రోపా గాసిపోలియా అని కూడా పిలుస్తారు. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. మొదటిది ఎరుపు రంగులో ఉన్నవి, రెండవది ఇలా తెలుపు రంగులో పచ్చ రంగులో ఉన్నవి. తెలుగులో tella dunduga అని పిలుస్తారు. ఎర్ర dunduga chettu అన్ని ప్రాంతాలలో మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్క భాగాలను ఔషధ ప్రయోజనాల కోసం చర్మ వ్యాధులు, కురుపులు, పుండ్లు, దురద మరియు తామర వంటి సమస్యలకు ఉపయోగిస్తారు. అలాగే నోటిపూత సమస్యలకు, పెదవులపై పూత పుండు వంటి వాటికి ఈ ఆకుల పాలును పుండ్లపై రాసి తగ్గిస్తారు. ఈ ఆకులలో యాంటీ మైక్రోబయల్ కలిగి బ్యాక్టీరియా మరియు ఇతర సూక్ష్మజీవులను నిరోధించే లక్షణాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ ఆకులను పశు వైద్యంలో చర్మవాపులకు, చీము పట్టిన పుండ్లకు ఉపయోగపడతాయి.